ఈరోజు సిబిఐ మాజీ జేడీ vv laxmi narayana పిలుపు మేరకు పర్యావరణ పరిరక్షణలో భాగంగా జేడీ ఫౌండేషన్ నిధుల్లో వర్షపు నీటిని ఒడిసి పట్టడం, భూగర్భ జలాలు పెంపొందించండి అనే నినాదంతో విశాఖపట్నం మాధవధార ఈస్ట్ పార్కులో నిర్మించిన ఇంకుడు గుంతను పార్కు యాజమాన్యానికి నిర్వహణ బాధ్యత అప్పగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పార్కు ప్రెసిడెంట్ బి మురళీకృష్ణ మాట్లాడుతూ భూగర్భ జలాలను ఒడిసిపట్టి సంరక్షణ చేపట్టే వ్యవస్థ పార్కులు ఏర్పాటు చేయడం మంచి పరిణామమని జేడీ లక్ష్మీనారాయణకు ధన్యవాదాలు తెలియజేశారు. JD foundation Uttarandhra convener Karamudi Anu మాట్లాడుతూ విశాఖ నగరంలో వివిధ ప్రాంతాల్లో ఇంకుడు గుంతలు ఏర్పాటు చేస్తున్నామని, వ్యక్తిగతంగా ప్రజలు కూడా వీటిని ఏర్పాటు చేసుకోవాలని కోరారు. ఈ క్రమంలో పార్కు వాకర్స్, స్థానికులు, జేడీ గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు.
గ్రామ పట్టణ ప్రాంతాల్లో భూగర్భ జలాల సమస్య రోజు రోజుకి పెరిగిపోతుందండి. దాన్ని దృష్టిలో ఉంచుకొని మా జేడీ ఫౌండేషన్ జేడీ అధినేత jd lakshmi narayana గారు ఈ ఇంకుడు గుంతలో కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది మా జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో. ఇప్పటి వరకు మేము గవర్నమెంట్ స్కూల్లో మరియు గవర్నమెంట్ పార్క్స్లో ఇంకుడు గుంతలో చేయడం జరిగింది. ఇది మా మూడోది. ఇది మా విశాఖ కన్వీనర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి. ఇది అంతా కృషి అంతా మా కృష్ణయ్య గారిది. జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇది చాలా మంచిది, అందరికీ యూజ్ అయ్యే కార్యక్రమం కాబట్టి కృష్ణయ్య గారిని మా ఫౌండేషన్ తరఫున మేము అభినందిస్తున్నామండి. Thank you.
నమస్తే అండి. సిబిఐ మాజీ జేడీ శ్రీ vv laxmi narayana గారి పిలుపు మేరకు వర్షపు నీటిని వడిసి పట్టండి, భూగర్భ జలాలని పెంపొందించండి అనే నినాదంతో ఈరోజు ఇక్కడ ఈస్ట్ పార్క్ మాధవధారలో ఇంకుడు గుంత నిర్మాణం చేసి ఈ మేనేజ్మెంట్కి అప్పచెప్పడం జరిగిందండి. దీంట్లో భాగంగానే గతంలో మేము చాలా ప్రాంతాల్లో ఈ ఇంకుడు గుంతలు తవ్వించి వాటి ప్రయోజనాలను వివరించడం జరిగింది. అదే గోపాలపట్నం హై స్కూల్లో మొట్టమొదటిగా మేము ప్రారంభించి ఈ ఇంకుడు గుంతని ఈరోజు ఇక్కడ ఈ ఈస్ట్ పార్క్లో నిర్వహించడం జరిగింది. భవిష్యత్ తరాలకి మంచినీటి కొరత ఉండకుండా తీర్చిదిద్దాలనే భావంతో ఈ కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాం. ఇది ఇలాగ నగరంలో పలు చోట్ల చేయడానికి త్వరలో కొన్ని కార్యాచరణ రూపొందించు త్వరలో చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం.
మా యొక్క ఈస్ట్ పార్క్ మేనేజ్మెంట్ కమిటీ తరపున మన జేడీ ఫౌండేషన్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలండి. సో ఇక్కడ ఏంటంటే ఇంకుడు గొయ్యి అన్నది ఈ యొక్క సమ్మర్లో నీటి కొరత అన్నది ఎంత ఇదిగా ఉంటుంది అన్నది మనందరికీ కూడా, నగరవాసులందరికీ కూడా సుపరిచితమే. సో వాటిలో భాగంగా ఇంకా ఇంకుడు గొయ్యి ఈ యొక్క అన్నీ కూడా ఏర్పాటు చేసి, సో నీటి జలాల్ని ఎలాగ మనం నిర్వహించుకోవాలి, ఏ రకంగా కూడా కాపాడుకోవాలన్న దాని మీద, సో వారి యొక్క పర్యవేక్షణ మీద, వారి యొక్క దీని మీద మాకు కేటాయించి వారి యొక్క సమయాన్ని, వారి యొక్క ఏమిటది ఆలోచనని మా యొక్క పార్కులో నిర్వహించినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలండి.